మాగంటి మురళీమోహన్ తెలుగు సినిమా కథానాయకుడు, నిర్మాత, జయభేరి గ్రూపు అధిపతి. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాజమండ్రి నియోజకవర్గం నుండి గెలిచాడు. జీవిత విశేషాలు. ఇతని అసలు పేరు మాగంటి రాజబాబు. ఇతడు పంతొమ్మిది వందల నలభై జూన్ ఇరవై నాలుగో తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని చాటపర్రు గ్రామంలో జన్మించాడు. ఇతని తండ్రి మాగంటి మాధవరావు స్వాతంత్ర్య సమరయోధుడు. ఇతని విద్యాభ్యాసం ఏలూరులో గడిచింది. ఇతడు పంతొమ్మిది వందల అరవై మూడులో ఎలక్ట్రికల్ మోటార్లు, ఆయిల్ ఇంజన్ల వ్యాపారం ప్రారంభించాడు. తరువాత ఇతడు విజయవాడలో నాటకాలలో నటించడం మొదలు పెట్టాడు. ఇతని భార్య పేరు విజయలక్ష్మి. వీరికి మధుబిందు అనే కుమార్తె, రామమోహన్ అనే కుమారుడు ఉన్నారు. కోడలు పేరు రూప. సినిమా రంగం. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మురళీమోహన్ అట్లూరి పూర్ణచంద్రరావు నిర్మించిన జగమేమాయ చిత్రంతో సినిమా రంగ ప్రవేశం చేశాడు. దాసరి నారాయణరావు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తీసిన తిరుపతి సినిమాతో ఇతనికి నటునిగా గుర్తింపు వచ్చింది. ఇతడు సుమారు మూడు వందల యాభై తెలుగు చలనచిత్రాలలో నటించాడు. ఇతడు తన సోదరుడు కిషోర్తో కలిసి జయభేరి ఆర్ట్స్ అనే సినీ నిర్మాణ సంస్థను స్థాపించి దాని ద్వారా ఇరవై ఐదు చిత్రాలను నిర్మించాడు. ఇతడు National Film Development Corporation, Andhra Pradesh Film Development కార్పొరేషన్లలో వివిధ హోదాలలో సేవలందించాడు. రెండు వేల పదిహేను వరకు తెలుగు మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ మాకు గౌరవాధ్యక్షునిగా కూడా వ్యవహరించాడు. వ్యాపార రంగం. ఇతడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ప్రవేశించి జయభేరి గ్రూప్ సంస్థను స్థాపించి దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నాడు. రాజకీయాలు. ఇతడు రాజకీయాలలో కూడా ప్రవేశించి తెలుగుదేశం పార్టీలో చేరాడు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన పదిహేనో లోక్సభ ఎన్నికలలో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుండి తెలుగుదేశం అభ్యర్థిగా నిలబడ్డాడు. ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉండవల్లి అరుణకుమార్ చేతిలో రెండు వేల నూట నలభై ఏడు ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యాడు. తిరిగి రెండు వేల పద్నాలుగులో పదహారో లోక్సభ ఎన్నికలలో గెలిచి రాజమండ్రి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికయ్యాడు. మురళీమోహన్ నటించిన చిత్రాలు: జగమేమాయ పంతొమ్మిది వందల డెబ్బై మూడు, నేరము శిక్ష పంతొమ్మిది వందల డెబ్బై మూడు, తిరుపతి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, రాధమ్మ పెళ్లి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, దేవుడు చేసిన పెళ్లి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, వయసొచ్చిన పిల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, జేబు దొంగ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, బలిపీఠం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, భారతంలో ఒక అమ్మాయి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, బాబు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, జ్యోతి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, పొరుగింటి పుల్లకూర పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఓ మనిషి తిరిగి చూడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, తూర్పు పడమర పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, యవ్వనం కాటేసింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, నేరం నాది కాదు ఆకలిది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ముద్దబంతి పువ్వు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, మహాత్ముడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, కల్పన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, గంగయమున సరస్వతి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, తొలిరేయి గడిచింది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ప్రేమలేఖలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఇదెక్కడి న్యాయం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, రంభ ఊర్వశి మేనక పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, దేవతలారా దీవించండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, గడుసు అమ్మాయి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, అమరదీపం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, చిల్లరకొట్టు చిట్టెమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఆమె కథ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, దొంగల దోపిడీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, తల్లే చల్లని దైవం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పొట్టేలు పున్నమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, మన ఊరి పాండవులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, శివరంజని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, కళ్యాణి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఊర్వశి నీవే నా ప్రేయసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, దశ తిరిగింది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, సీతే రాముడైతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, రావణుడే రాముడైతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, నా ఇల్లు నా వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ముద్దుల కొడుకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, మా ఊళ్ళో మహాశివుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, కోరికలే గుర్రాలైతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, నీడ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, సుజాత పంతొమ్మిది వందల ఎనభై, నిప్పులాంటి నిజం పంతొమ్మిది వందల ఎనభై, మంగళగౌరి పంతొమ్మిది వందల ఎనభై, కలియుగ రావణాసురుడు పంతొమ్మిది వందల ఎనభై, లక్ష్మి పంతొమ్మిది వందల ఎనభై, పొదరిల్లు పంతొమ్మిది వందల ఎనభై, బుచ్చిబాబు పంతొమ్మిది వందల ఎనభై, మూగకు మాటొస్తే పంతొమ్మిది వందల ఎనభై, యువతరం కదిలింది పంతొమ్మిది వందల ఎనభై, చేసిన బాసలు పంతొమ్మిది వందల ఎనభై, దీపారాధన పంతొమ్మిది వందల ఎనభై, వారాలబ్బాయి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, డబ్బు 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 పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఎర్రమల్లెలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ప్రేమ నాటకం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ప్రేమాభిషేకం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఆశాజ్యోతి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, అద్దాలమేడ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, చలాకీ చెల్లెమ్మ పంతొమ్మిది వందల ఎనభై రెండు, జయసుధ పంతొమ్మిది వందల ఎనభై రెండు, చందమామ పంతొమ్మిది వందల ఎనభై రెండు, రామాయణంలో పిడకలవేట పంతొమ్మిది వందల ఎనభై రెండు, యువరాజు పంతొమ్మిది వందల ఎనభై రెండు, ప్రతీకారం పంతొమ్మిది వందల ఎనభై రెండు, బొబ్బిలి పులి పంతొమ్మిది వందల ఎనభై రెండు, రుద్రకాళి పంతొమ్మిది వందల ఎనభై మూడు, పిచ్చిపంతులు పంతొమ్మిది వందల ఎనభై మూడు, మరో మాయాబజార్ పంతొమ్మిది వందల ఎనభై మూడు, కుంకుమ తిలకం పంతొమ్మిది వందల ఎనభై మూడు, కోటికొక్కడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, దుర్గాదేవి పంతొమ్మిది వందల ఎనభై మూడు, దేవి శ్రీదేవి పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఆడదాని సవాల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, భలే రాముడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, సీతమ్మ పెళ్లి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, నిర్దోషి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, మనిషికో చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, కుటుంబ గౌరవం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, జస్టిస్ చక్రవర్తి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆలయదీపం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, చిరంజీవి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, శ్రీమతి గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఓ తండ్రి తీర్పు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ముగ్గురు మిత్రులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, శ్రీ షిర్డీ సాయిబాబా మహత్యం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, కర్పూర దీపం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఇదే నా సమాధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, శ్రావణ మేఘాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, అందరికంటే ఘనుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, న్యాయానికి సంకెళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, కిరాయి దాదా పంతొమ్మిది వందల ఎనభై ఏడు, ఆత్మ బంధువులు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, కలెక్టర్ విజయ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, చినబాబు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, నవభారతం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, పృథ్వీరాజ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, రావుగారిల్లు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, త్రినేత్రుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ముగ్గురు కొడుకులు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, యుద్ధభూమి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, శివ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ముత్యమంత ముద్దు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, సూత్రధారులు పంతొమ్మిది వందల తొంభై, సీతారామయ్య గారి మనవరాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి, గ్యాంగ్ లీడర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి, నిర్ణయం పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పెళ్ళాం చెబితే వినాలి పంతొమ్మిది వందల తొంభై రెండు, చిరునవ్వుల వరమిస్తావా, అల్లరి అల్లుడు పంతొమ్మిది వందల తొంభై మూడు, తీర్పు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఘరానా బుల్లోడు పంతొమ్మిది వందల తొంభై ఐదు, ఆయనకి ఇద్దరు పంతొమ్మిది వందల తొంభై ఐదు, మాయాబజార్ పంతొమ్మిది వందల తొంభై ఐదు, ఓహో నా పెళ్ళంట పంతొమ్మిది వందల తొంభై ఆరు, సంప్రదాయం పంతొమ్మిది వందల తొంభై ఆరు, సూపర్ హీరోస్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, చంద్రలేఖ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, నేటి గాంధీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ప్రేమతో రా రెండు వేల ఒకటి, ప్రేమించు రెండు వేల ఒకటి, రాఘవేంద్ర రెండు వేల మూడు, విజయం రెండు వేల మూడు, విష్ణు రెండు వేల మూడు, లక్ష్మీనరసింహ రెండు వేల నాలుగు, అర్జున్ రెండు వేల నాలుగు, భద్ర రెండు వేల ఐదు, అల్లరి బుల్లోడు రెండు వేల ఐదు, రిలాక్స్ రెండు వేల ఐదు, బొమ్మరిల్లు రెండు వేల ఆరు, అధినేత రెండు వేల తొమ్మిది, బంగారు బాబు రెండు వేల తొమ్మిది, ఓం శాంతి రెండు వేల పది, మిస్టర్ పర్ఫెక్ట్ రెండు వేల పదకొండు, రాజ్ రెండు వేల పదకొండు, శ్రీరామరాజ్యం రెండు వేల పదకొండు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రెండు వేల పదమూడు, సుప్రీం రెండు వేల పదహారు, ఒక్కడు మిగిలాడు రెండు వేల పదిహేడు, జైసింహ రెండు వేల పద్దెనిమిది, పరంపర రెండు వేల ఇరవై ఒకటి, గాడ్ ఫాదర్ రెండు వేల ఇరవై రెండు. పురస్కారాలు. నంది పురస్కారాలు. సంవత్సరం ప్రతిపాదించిన విభాగం పురస్కారం ఫలితం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఓ తండ్రి తీర్పు నంది పురస్కారాలు, ఉత్తమ నటుడు గెలుపు. ఇతర పురస్కారాలు. రెండు వేల పదహారులో సైమా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు.